వేల రూపాయల జీతాలు వెంటనే, కాంట్రాక్ట్ అవుట్సోర్స్ సిబ్బందికి ఇరవై ఆరు వేల రూపాయల జీతాలు వెంటనే. జిందాబాద్ ఏఐటియుసి, ఏఐటియుసి, ఏఐటియుసి. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లు వెంటనే, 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 అమలు చేయాలి నలభై నాలుగు చట్టాలను యథావిధిగా, అమలు చేయాలి నలభై నాలుగు చట్టాలను యథావిధిగా, అమలు చేయాలి నలభై నాలుగు చట్టాలను యథావిధిగా, అమలు చేయాలి నలభై నాలుగు చట్టాలను యథావిధిగా. జిందాబాద్ ఏఐటియుసి, ఏఐటియుసి, ఏఐటియుసి. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి. ఈరోజు మన ఈరోజు ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద మున్సిపాలిటీలు, అలాగే మున్సిపల్ కార్పొరేషన్, నగర పంచాయతీలు కూడా ఈరోజు కలెక్టరేట్ల దగ్గర ధర్నా కార్యక్రమం నిర్వర్తించడం జరిగింది. ఆ పిలుపు మేరకు ఏలూరులో ఈ జోనల్ మున్సిపల్ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో ఏఐటీసీ అనుబంధమైనటువంటి ఈ సంఘం, అలాగే మున్సిపల్ వర్కర్స్ యూనియన్ అయినటువంటి ఏఐటీ సంఘం కూడా సంయుక్తంగా ఈ ధర్నాన్ని నిర్వర్తిస్తున్నాం. ప్రధానంగా అవుట్సోర్స్ సిబ్బందికి, కాంట్రాక్ట్ సిబ్బందికి ఇరవై ఆరు వేల రూపాయల జీతాలు ఇమ్మని గత నాలుగు సంవత్సరాల నుంచి పోరాడుతూనే ఉన్నాం. అయినప్పటికీ రెండు ప్రభుత్వాలు కూడా పెడచెవిన పెట్టినాయి. ఇప్పుడు ప్రధానంగా జీతాలు ఇమీడియట్ తక్షణంగా ఇరవై ఆరు రూపాయలు ఇరవై ఆరు వేల రూపాయల జీతాలు పెంచాలని, అలాగే ఆ కుటుంబంలో ఎవరైనా సరే రిటైర్ అయినా చనిపోయినా ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని, అలాగే స్కూల్ స్వీపర్స్ కూడా మరీ అన్యాయంగా నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు. కనీసం వాళ్ళకు కూడా కనీసం వేతనం ఇరవై ఒక్క వెయ్యి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలాగే అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ సిబ్బంది కూడా ప్రభుత్వ పథకాలన్నీ కూడా వర్తింపజేయాలని డిమాండ్ చేస్తున్నాం.
కాంట్రాక్ట్ అవుట్సోర్స్ సిబ్బంది అంటే ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, వారికి కనీస వేతనాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర వ్యాప్త ఆందోళనలో భాగంగా ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ముఖ్యంగా మున్సిపాలిటీలో పనిచేసేటువంటి ఇంజనీరింగ్ సిబ్బందికి కనీస వేతనాలు అమలు చేయటం లేదు. వారికి ఇచ్చేటువంటి జీతం పన్నెండు వేలు, పదమూడు వేలు. ఈవేళ కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని ఏఐటీసీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికులకు కనీస వేతనాలు అమలు చేయటంలో తీవ్రమైనటువంటి నిర్లక్ష్యం వహిస్తా ఉన్నది. ఇవాళ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ లో పనిచేసేటువంటి ఈ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు స్కిల్డ్ వర్కర్లు, సెమీ స్కిల్డ్ వేతనాలు ఇవ్వాలి. స్కిల్డ్ వర్కర్ కి ఇరవై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు, సెమీ స్కిల్డ్ వర్కర్ కి ఇరవై ఆరు వేల ఐదు వందల రూపాయలు వేతనాలు ఇవ్వాల్సి ఉండగా కనీస వేతనాలు ఇవ్వకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం తాత్సారం చేస్తా ఉంది. అదేవిధంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు తాము అధికారంలోకి వస్తే కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ సిబ్బందిని అందరినీ పర్మనెంట్ చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం దాటినా ఇచ్చిన హామీని అమలు చేయడంలో విఫలం చెందారు. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని ఈ మున్సిపాలిటీల్లో పనిచేస్తున్నటువంటి ఇంజనీరింగ్ సిబ్బందికి కనీస వేతనాలు అమలు చేయాలని, అందా వీరందరినీ రెగ్యులర్ చేయాలని, అందాక సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి ఏఐటీయూసీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ కిషోర్, జిల్లా ఏఐటిసి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏఐటిసి ఆధ్వర్యంలో మున్సిపల్ ఇంజనీరింగ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యల మీద ధర్నా చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా మున్సిపల్ విభాగంలో పనిచేస్తున్న కార్మికుల్లోనే చాలా వ్యత్యాసాలు కనిపిస్తూ ఉన్నాయి. సమాన పనికి సమాన వేతనం అమలు కావట్లేదు. కాబట్టి ముందే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఉద్యోగులకి సమాన పని సమాన వేతనం అమలు చేయాలని, అదేవిధంగా వీళ్ళు ఎటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అయినప్పుడు కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి సంక్షేమ పథకాలు అమలు చేయట్లేదు. ప్రభుత్వం అమలు చేసే అన్ని సంక్షేమ పథకాలను కూడా ఈ ఉద్యోగులకు అమలు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాము. ప్రభుత్వం కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల్ని పర్మనెంట్ చేసే వరకు సమాన పని సమాన వేతనం అమలు చేయడంతో పాటు ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ కూడా అమలు చేయాలని జిల్లా కలెక్టర్ గారి ద్వారా ఈ రోజు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరిక చేస్తాం.
రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల కలెక్టరేట్ దగ్గర నగర పాలక సంస్థల్లోనూ, పురపాలక సంఘాల్లోనూ, నగర పంచాయతీల్లో పనిచేస్తున్న ఎవరైతే ఇంజనీరింగ్ విభాగంలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బంది ఉన్నారో వాళ్ళ సమస్యల మీద, అలాగే రెగ్యులర్ సిబ్బంది సంబంధించి డిఏలు అలాగే యాన్యువల్ ఇంక్రిమెంట్లతో పాటు గత మూడు సంవత్సరాలుగా సరెండర్ లీవ్ కూడా ఇవ్వట్లేదు. రెండింటి పరిష్కారం కోసం ఈ ఆందోళన కార్యక్రమం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ శాఖల్లో ఖాళీ ఉన్న పోస్టులు భర్తీ చేస్తామని, అలాగే ఇంజనీరింగ్ లో కానీ అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ సిబ్బంది కానీ రెగ్యులర్ చేస్తామని హామీ ఇచ్చారు. హామీని ఎడచవని పెట్టడం జరిగింది. ఎప్పటికైనా సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి ఏఐటీసీగా డిమాండ్ చేస్తున్నాం. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి కోరడం జరుగుతుంది. వాళ్ళకి ఇచ్చే వేతనం పన్నెండు వేలు పదమూడు వేల రూపాయలు ఉంటే అది పన్నెండు వేలు ఉంది, సంవత్సరానికి లక్ష నలభై నాలుగు వేల రూపాయలు వచ్చేస్తుంది. మీరు పరిధి దాటి ఆదాయ పరిధి దాటేశారని చెప్పేసి వాళ్ళకి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు ఏమి కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకి వాళ్ళకి వర్తింప చేయట్లేదు. ఇది చాలా అన్యాయం. ఇది కేవలం నగర పంచాయతీల్లో కానీ కార్పొరేషన్లో కానీ పనిచేస్తున్న ఉద్యోగ సిబ్బంది యొక్క జీతభత్యాలు వాళ్ళ ఇన్ఛార్జికి బాడో ఇంటి కడతాం కానీ వాళ్ళ వైద్యానికి సరిపోని పరిస్థితి ఉంది. అటువంటి కుటుంబాలకి సంక్షేమ పథకం అమలు చేయడం పోవడం చాలా గౌరవమైన విషయం. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఏవైతే ఈ స్కీమ్ వర్కర్లుగా అలాగే తక్కువ జీతాలు పనిచేస్తున్న ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో కాంట్రాక్ట్ ఉద్యోగులు వీరందరూ కూడా సంక్షేమ పథకాలు వర్తింపు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. లేని పక్షాలు పెద్ద ఎత్తున ఏపీ ఏపీ మున్సిపల్ కార్పొరేషన్ ఏఐటీసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు.
సాధన బాధలన్నీ కూడా తెలిసినటువంటి ఈ సమస్యని ఎమ్మెల్యే గారు కూడా పూర్తిగా విషయాలన్నీ కూడా కనుక్కున్నారు. వారు సమక్షంలో ఈ నెలాఖరులోపు ఏదైనా కూర్చోబెట్టి పరిష్కారం చేద్దామని చెప్పారు. హండ్రెడ్ పర్సెంట్ ఎమ్మెల్యే గారి సమక్షంలో ఈ సమస్య పరిష్కారం అవుతుంది. ఎవరు ఏ రకమైన ఆందోళన చెందవసరం లేదు. ఎందుకంటే ఇది ఒకరోజుతో పోయేది కాదు. ఇది ప్రతి ప్రతిరోజు వాళ్ళకి కార్మికులకు ఉన్నటువంటి ఒక అనుబంధం.
జనరల్గా ఏంటంటే పెంచమనాలు పెంచమని చెప్పేసి.
ఈ నెలాఖరు లోపల ఓ రెండు సిట్టింగ్లను వేసి మర్చెంట్ ఛాంబర్తోనూ అలాగే యూనియన్ నాయకులతో మా సంప్రదింపులు జరిపి అగ్రిమెంట్ జరిగేలాగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఆ హామీని మేము నమ్ముతున్నాం. తక్షణమే ఎమ్మెల్యే గారి స్వరజుని చేస్తానందుకు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఎమ్మెల్యే గారికి, రెడ్డి గారికి. ఏదైనా నెలాఖరు లోపల సమస్య పరిష్కారం కానీ ఎలా నెలాఖరు తర్వాత మేమంతా వాళ్ళ సమ్మె కూడా వెళ్తామని చెప్పేసి మర్చెంట్ ఛాంబర్కి హెచ్చరిక చేస్తున్నాం.
బాగుంటూ ఉంటున్నాం. వాళ్ళు ఏదో చేసుకోలేదు అనేది విధేం లేకోకుండా చిన్న వ్యాపారస్తుడు ఉంటాడు, పెద్ద వ్యాపారస్తుడు ఉంటాడు. పెద్ద వ్యాపారస్తుడు ఏంటంటే నేను పెంచేస్తాను నాకే ఉందిరా కింద అనేది. కానీ కింద పైన మనం అన్ని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళి మీరు కూడా సాధక బాధకాలు మీ అందరికీ కూడా తెలుసు. మీరు కూడా మీ నాయకులు కూడా ఏదో నేనేదో చెప్పేశాను అనేది కాకోకుండా వాళ్ళు కూడా ఏంది అంటే మీ అన్ని వాస్తవాలు పరిస్థితులు చూస్తారు కాబట్టి మీరు కూడా అందరూ కూడా సామరస్యంగా ఇలాగైతే బాగుంటుంది అనేది మీరు కూడా నిర్ణయం తీసుకోవడానికి రెండు మూడు ఆప్షన్లు మీరు కూడా పెట్టుకోండి. ఈ లోపల నేను ఈ వారంలోనే ఫస్ట్ మీటింగ్ మీ అందరితో.
ఈ యొక్క కూలీ రేటు పెంపుదల విషయంలో కొత్తగా వాణిజ్య ఛాంబర్ వారు వెనకంజ వేసినారు. ఇది సరైనది కాదని మేము భావిస్తూ సరే నియోజకవర్గ ప్రథమ పౌరులు ఎమ్మెల్యే గారి వద్దకి ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ రెడ్డప్ప గారికి ఈరోజు విజ్ఞాపన యాత్ర అనేటటువంటి కార్యక్రమాన్ని నిర్వహించి ఎమ్మెల్యే గారికి రెడ్డప్ప గారికి విషయాలను వివరించాం. వారు ఛాంబర్ వారిని పిలిచి విషయాల్ని వారికి కూడా వివరించి ఈ యొక్క పెంపుదల విషయంలో సానుకూలంగా పెంపుదల వచ్చే విధంగా మాకు కృషి చేస్తామని ఎమ్మెల్యే గారు తెలియజేశారు.